హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Q six Nagaraju. ప్రభుత్వ ఉద్యోగులు ఈ మధ్యన ఎట్లా తయారంటే వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆ జీతాలు సరిపోతలేవో ఏమో తెలియదు మొత్తం మీద, కానీ ఆ లంచాలకు అలవాటు పడ్డారు మొత్తం మీద అయితే. అంటే ప్రభుత్వ సొమ్ముని తినుడు కాకుండా ప్రజల సొమ్ముని, ప్రజాధనాన్ని, అంటే ఎవరైనా సరే ఏదైనా పని కావాలంటే వాళ్ళ దగ్గరికి పోతే మాత్రం ఖాళీగా పని అవుతలేదు. మొత్తం మీద లంచాలు లేనిది మంచం ఎక్కుతలేరని క్లారిటీ తెలంగాణ లాంగ్వేజ్ అంటారు. మొత్తం ఈ మధ్యన అయితే మనం చూస్తే ప్రతి దాంట్లో అవినీతి, ఈ ఒక్క డిపార్ట్మెంట్లో లేదు, అన్ని డిపార్ట్మెంట్ పోలీస్ శాఖతో మొదలుకుంటే రెవెన్యూతో మొదలుకుంటే ప్రతి ఒక్క శాఖలో లంచాలకు ఎంతో మందికి ఏసీబీలకు పట్టుబడుతున్నా కానీ వానికి ఒక్కరికి కూడా బుద్ధి వస్తలేదు ఇప్పటి వరకు కూడా. లాస్ట్కి వస్తే గుళ్ళల్లో కూడా, దేవస్థాన కమిటీలో కూడా అక్కడ కూడా లంచాలు తీసుకుంటారు. మొత్తానికి ఏ వ్యవస్థలో కూడా ఇప్పుడు మార్పు అనేది వస్తలేదు. మరి మార్పు అనేది రాకపోవడానికి కారణం ఏంటంటే మరి వాళ్ళ పైన చర్యలు తీసుకుంటలేరా? వాళ్ళు తప్పు చేస్తున్నా తప్పు చేసి ఏసీబీకి పట్టుబడ్డ తర్వాత కూడా వాళ్ళు మళ్ళీ ఉద్యోగాలు మళ్ళీ కల్పిస్తున్నారు. పోలీస్ శాఖలనే చూసుకోవచ్చు, ఈ రోజు ఒక సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఏసీబీకి దొరికి పట్టుబడితే మళ్ళీ కొన్ని రోజులు సస్పెండ్ చేసి ఇంటికాడ ఉంటే అబ్బా నాకు ఈ రోజు పోయేదేముంది, మంచిగా నా ఫ్యామిలీతో తిరుపతి అక్కడక్కడ నాకు ఎట్లా హాలిడేస్ లీవ్ దొరికాయి కాబట్టి నేను టూర్లకు పోయేస్తా, తిరుపతి అక్కడక్కడ దైవ దర్శనాలు చేసుకొని వస్తా, ఎందుకంటే ఇన్ని రోజుల వరకు నేను చేసినటువంటి పాపం పోవాలి కదా, ఆ పాపం పోవడం కోసం వాళ్ళు మంచి అదే వాళ్ళకు ఒకటి ఏంటంటే లీవ్ లాగా భావిస్తారు, సస్పెండ్ అయినట్టుగా భావించట్లేదు, అక్కడ లీవ్ లాగా భావిస్తారు, నాకు లీవ్ దొరికింది నిమ్మలంగా పోయేస్తా అని చెప్పేసి వాళ్ళు పోతురు. మళ్ళీ రాగానే మళ్ళీ వాళ్ళకు ఒక ఐదారు నెలల లోపే మళ్ళీ ఇంకో దగ్గర పోస్టింగ్ ఇస్తున్నారు. అంటే మీరు ఇట్లా ఏసీబీకి పట్టుబడ్డటువంటి లంచగొండులను మీరు ప్రోత్సహిస్తున్నారు ఆ పై అధికారులు. ఒకసారి ప్రజలకు తెలుప తెలవాలి. అదేవిధంగా మున్సిపల్ శాఖ పరిధిలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలు ఉంటాయి. రోడ్డు సమస్యలు కావచ్చు, ఓ ట్రాఫిక్ లో ట్రాఫిక్ సమస్యలు, ఎందుకంటే ఒక ట్రాఫిక్ క్లియర్ చేయాలంటే అక్కడ ఉన్నటువంటి సాముదాయాలు, దుకాణాలు కావచ్చు, ఆ షెడ్ల రూపంలో ఉన్నటువంటి దుకాణాలు కావచ్చు, కొన్ని సాముదాయాలు వాటికి వాళ్ళు పోలీసులకి వీళ్ళు సహకరించాలి. రోడ్లలో రోడ్ల మీద గుంతలు ఎన్నో రకాలు, చెత్త సేకరణ కావచ్చు, నల్లాలు కావచ్చు, ఇంటి పర్మిషన్స్ కావచ్చు, అంటే గృహాలకే కాకుండా అంటే మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఎన్నో ఎన్నో ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. కానీ ఆ సమస్యలు వీళ్ళు వీళ్ళ దృష్టికి తీసుకపోతే అయ్యా మాకు ఈ పని కావాలన్నప్పుడు మాకెంత ఇస్తాం, మీకు ఏం చేయాలి, అలాంటి సమస్య ప్రతి నిత్యం మనం చూస్తున్నాం. కానీ వీళ్ళు పొద్దున వస్తారు, పొద్దున టెన్ ఓ క్లాక్ అట్లా ఉద్యోగానికి వచ్చి ఆ చైర్లో కూర్చొని సాయంత్రం వరకు జేబులో జేబులో చేతి పెట్టుకొని పోవట్లేదు. అటువంటి సంఘటనలు మనం చాలా చూస్తున్నాం. కొద్ది మంది మంచోళ్ళు ఉండొచ్చు, లేదని అనట్లేదు, కానీ ఇగో ఇట్లా ఇలాంటి ఇలాంటి వాళ్ళు, ఇలాంటి జలగల్లాంటి ఉద్యోగులు లక్షల దాదాపు అయిన వీళ్ళ సుమారైన వీళ్ళ జీతం వచ్చేసి సంవత్సరానికి పదహారు లక్షల నుంచి పదహారు లక్షల నుంచి దాదాపు ఇరవై ఎనిమిది లక్షల వరకు ఉంటుంది. హైదరాబాద్ సిటీలో అయితే దాదాపు అయిన నెలకు రెండు లక్షల రూపాయలు ఉంటుంది. ఆ రెండు లక్షల రూపాయల గవర్నమెంట్ సొమ్మును జేబులో నింపుకొని కూడా వాళ్ళకి ఆ తిన్న పానం కదా, ఆ కకృతి నా కొడుకులకు వీళ్ళకి ఏమైతుందంటే మొత్తం మీద ప్రజల దగ్గరికి ఏదో తినాలి అంటే ఒక రోజుకి వచ్చి దాదాపు అయినా ఒక నాలుగైదు లక్షలు కొంటపోవాలి, ఒక పెద్ద కారు కొనాలి, ఒక పెద్ద ఇల్లు కొనాలని చెప్పేసి ఆ చదువుకున్న చదువును మర్చిపోయి ప్రజల రక్తాన్ని జలగలాగా పీలుస్తున్నారు ఇలాంటి దొంగ నా కొడుకులు. దాదాపు ఒకటి కాదు, రెండు కాదు, జవ జ రాజేంద్ర నగర్ ఆఫీస్లో ఒకటే ఆఫీస్లో కొద్ది రోజులుగా ఐదుగురు లంచగొండి ఆఫీసర్లను ఏసీబీ పట్టుకుంది. కొద్ది రోజులనే ఐదుగురు ఆఫీసర్లు అంటే ఒకటి అర్థం చేసుకోవాలి, ఒక మనిషి తప్పు చేసినప్పుడు, ఒక మనిషి దొరికినప్పుడు ఇంకో మనిషికి అవకాశం ఉండొద్దు. అంటే ఐదుగురు వరకు కూడా వీళ్ళకి అవకాశం ఉందంటే వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు అంటారు కూడా. ఇప్పటివరకు అంటే ప్రజలే కాదు, మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయమే. ఇగో రాజేంద్ర నగర్ ఆఫీసులో లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు వరుసగా చిక్కిన ఐదుగురు ప్రభుత్వ ఉద్యోగులు. మరి ఐదుగురు చిక్కేదాకా ఏం చేసిరు మీరు పైన అధికారులు? గాజులు వేసుకొని చేతులకు గాజులు వేసుకొని కూర్చున్నారా? ఒక అధికారి మీ దగ్గర తప్పు చేసి దొరికిందంటే దాని పైన అధికారులు ఏ చర్యలేమి అంటే మీరు కూడా లంచాలు తీసుకురా వాళ్ళ దగ్గర? ఇది ప్రజలకు చెప్పాలి. ఇగో ఏసీబీ అధికారులు వరుసగా పట్టుబడుతున్నా ఏ మాత్రం భయం లేకుండా అదే ఆఫీసులో లంచాలు దండుకుతున్న ప్రభుత్వ ఉద్యోగులు. భయం అంటే ఎడికెళ్ళి వస్తుంది? భయం అంటే మూగుల మీదకి రాదు కదా. వాళ్ళు ఎవరైతే అవినీతికి పాల్పడతారో, ఏసీబీకి దొరుకుతారో వాళ్ళు పైన చర్యలు తీసుకున్నారా? వాళ్ళని జైల్లో చిప్పకూడదు అంటే చేసిర్రా? వాళ్ళని గుండు గీకి గాడి మీద ఊరు మున్సిపాలిటీ మొత్తం దింపాలి. అరే నాయన, నీకు మేము మీకు బాధ్యతలు అప్పచెప్పి ఈ మున్సిపల్ పరిధిలో మీరున్న కొన్ని సంవత్సరాల్లో దీన్ని డెవలప్మెంట్ చేసి తెలంగాణలో ఈ మున్సిపాలిటీని మంచి అభివృద్ధి పథకంలో నడపాలని చెప్పేసి మీకు మేము బాధ్యతలు అప్పచెప్తే మీరేం చేస్తుర్రు? తెలంగాణలో మొత్తానికి ఎక్కడైతే లంచాలు ఎవరైతే తీసుకురో వాళ్ళ లోపల టాప్ నేనే అని చెప్పేసి మీరు అక్కడ మీకు వాళ్ళకి మీరు అంతే కదా, మీరు నేనే అంటే తెలంగాణలో మొత్తానికి ఎక్కడ అయితే ఎక్కువ డబ్బులు దొరుకుతాయి ఈ తెలంగాణలో మా మా రాజేంద్ర నగర్ ఆఫీస్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, లంచాలు నేనే తీసుకున్నా అని చెప్పేసి అక్కడ శిలాఫలకం పెట్టి రాసుకున్నటువంటి పరిస్థితి మీరు తీసుకొచ్చినారు. మరి ఇంకా మీకు ఇంకా మీరు మీరు అలాంటి చర్యలు తీసుకున్నప్పుడు మరి ఇంకా నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి ఇట్లా ఎట్లా ఉంటుంది? ఉండదు కదా. ఇగో రూపాయలు ఐదు లక్షల్లో రెండు లక్షలు తీసుకుంటూ ఇదేముంది, ఒక హోటల్లో అధికారులు రైడ్ చేయగా ఆ హోటల్ పై చర్యలు తీసుకోకుండా ఉండడం కోసం రూపాయలు ఐదు లక్షలు డిమాండ్ చేసిన Rajendra Nagar municipality deputy commissioner K Ravikumar. ఈ రవికుమార్ అంట ఒక హోటల్లో హోటల్ హోటల్ పై రైడ్ చేసినప్పుడు దానిపైన చర్యలు తీసుకోకుండా ఉండడం కోసం ఐదు లక్షలు డిమాండ్ చేసిన. ఐదు లక్షలు వీళ్ళ అమ్మ సొమ్ము అనుకుండో వీళ్ళ అయ్య సొమ్ము అనుకుండో అర్థం కాదు. ఐదు లక్షల రూపాయలు అంటే నీకు పుణ్యానికి నీకు జీతం వస్తలేదా? అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావు నువ్వు ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేస్తానంట, రెండు లక్షల రూపాయలట ఇచ్చిందంట. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారట. నీకు రెండు లక్షల రూపాయలు నీకు ఎందుకు ఇవ్వాలి? ఐదు లక్షలు నీకు ఎందుకు ఇవ్వాలి? నీకు జీ ప్రభుత్వ ఉద్యోగమే ఉద్యోగి కదా, జీతాలు తీసుకుంటున్నావు కదా. ఎంతో మంది చదువుకొని ఉద్యోగాలు లేక పది పదిహేను వేల రూపాయలకు చిన్న చితక కంపెనీలలో ఉద్యోగాలు చేసుకుంటారు, వాళ్ళకి ఇల్లు కూడా గడుస్తలేదు. నీకు రెండు లక్షల రూపాయలు తీసుకొని ఆ మంచి హోదాలో ఉండి ఇలాంటి గలీజ్ పని ఎందుకు? పెండ తిని లేకపోతే పబ్లిక్ పోతారు అక్కడ అడుక్కుంది.
ఇక అలాగే గతంలో కొలతల పుస్తకం పుస్తకంలో చేసిన పనిని నమోదు చేయడం కోసం ఓ వ్యక్తి దగ్గర యాభై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ Rajendra Nagar municipality assistant executive engineer బెకోంబాన్ అంట. ఈయన సెకండ్ సెకండ్ పర్సన్. ఇతను యాభై వేల రూపాయలు తీసుకుంటూ అక్కడ ఫస్ట్ పట్టుబడ్డాడు. అంటే ఈ ఐదు లక్షల కంటే ముందు ఈ యాభై వేల వ్యక్తి. ఇక దానికంటే ముందు ఒక కాంట్రాక్టర్కి సంబంధించిన బిల్లును మంజూరు చేయడం కోసం పదిహేను పదిహేను వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కిన Rajendra Nagar municipality assistant engineer L Balavanth Reddy. అంటే కాంట్రాక్టర్ అంటే మనకు మున్సిపాలిటీలో రకరకాల పనులు అప్పచెప్తాం మనం, కాంట్రాక్ట్ బేసిక్ లో వాళ్ళు పనిచేస్తారు. అంటే వాళ్ళకు రావాల్సిన డబ్బులను కూడా వాళ్ళు ఇవ్వడం కోసం కూడా వాళ్ళ దగ్గర నుంచి కూడా లంచం తీసుకున్నటువంటి మనకు ఆ తీసుకున్న తీసుకున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. పదిహేను వేల రూపాయలు అలా లక్ష రెండు లక్షలు మూడు లక్షలు బిల్లు ఉంటుంది. ఆ బిల్లు మీకు చెక్ మీద సంతకం చేసి నేను ఇవ్వాలంటే నాకు పదిహేను లక్ష పదిహేను వేల రూపాయలు, జస్ట్ పదిహేను వేల రూపాయలు నీకు నీ హోదాకు నువ్వు చదువుకున్న ఉద్యోగానికి కూడా సరిపోతుంది. నేను చూస్తా పదిహేను వేల రూపాయలు అంటే నువ్వు ఎంత గలీజ్గానో అర్థమైపోతుంది. ఇక ఒక వ్యక్తి పరిశ్రమకు ఆస్తి పన్ను పెంచకుండా ఉండడం కోసం రూపాయలు లక్ష డిమాండ్ చేసి అందులో నలభై ఐదు వేలు తన సహాయకుడు వి రమేష్ ద్వారా తీసుకుంటూ ఏసీబీ అధికారులు దొరికి Rajendra Nagar circle bill collector C Madhu. ఇలా ఒకే మున్సిపాలిటీ సర్కిల్లో వరుసగా ఏసీబీ అధికారులకు చిక్కుంటూ లంచాలు తీసుకోవడానికి వెనకాడని ప్రభుత్వ ఉద్యోగులు. పదివేలు కాదు ఐదు వేల రూపాయలు కూడా లంచాలు తీసుకుంటారు. మీరు మనుషులలా మీకు ఏమో అర్థమవుతలేదు. మీరు చదువుకున్న హోదా, మీరు చదువుకున్న చదువేంది, మీరు చేస్తున్న ఉద్యోగం ఏంది, లాస్ట్కి వస్తే ఐదు వేల రూపాయలు కూడా తింటారు. కాబట్టి మీ బతుకులకు మీరు నిజంగా చెప్తున్నా, మీకంటే గుడిమెట్ల మీ దగ్గర అడుక్క తినే అసలు వాళ్ళని బెటర్, వాళ్ళు అనొద్దు, మీకంటే వాళ్ళు నయ్యం. ఇంత ఇంత అదుమానమా, ఇంతనా? ఇక్కడే కాదు, మున్సిపాలిటీలో కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి పరులు ఎక్కువ అయ్యారు. వీళ్ళను వీళ్ళ పైన అధికారులు అవినీతి పరులే కదా, వాళ్ళు కూడా లంచాలు, వాళ్ళ పైన లంచాలు. వాళ్ళు ఏమనుకుంటారు అంటే నేనే లంచం తింటుకున్నా, నా కూడా తింటే తప్పేముంది, నేనే అంటే మనకి అదే బుద్ధి కదా, మనకి లంచాలు తినే బుద్ధి కాబట్టి వీ ఈయనకి ఆ కళ్ళ కనబడతలేదు మొత్తం. కానీ ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ అభివృద్ధి చెందాలంటే మీలాంటి వాళ్ళు చీడ పురుగులు ఉండొద్దు. తప్పకుండా నేను లంచం తినడం వల్ల నాకు ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డదని చెప్పేసి, ఈ లంచాలు తింటే ఏమైందని చెప్పేసి ఈ అవినీతి పరులు అయితే ఎవరైతే దొరికిరో వీళ్ళు చెప్పాలి. ఇప్పుడు సస్పెండ్ చేసి మామూలుగా వంచడం కంటే వీళ్ళు ఒక పనిష్మెంట్ ఇప్పించి పంపిస్తే ఏమైందంటే వీళ్ళు పోయిన తర్వాత కూడా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి తెలిసిన వాళ్ళకు కూడా చెప్పే అవకాశం ఉంటుంది, ఇలాంటి పని చేస్తే గిట్ల అయిందని చెప్పి అంటారు. కాబట్టి కంపల్సరీ వీళ్ళ పైన ఇలాంటి వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి. ఒక ప్రభుత్వ ఉద్యోగి లంచం తీసుకోవాలంటే మనం షెడ్డి తడిచిపోవాలి. ముందు లంచం తీసుకోవాలంటే షెడ్డి తడిచిపోవాలి. ఆ లంచం తీసుకోకుండా చేయాలంటే ఎవరు? పై అధికారులు చేయాలి. ఆ పై అధికారులు లంచం తీసుకోకుండా చేయాలి, ఇంకా పై అధికారులు మొత్తం గవర్నమెంట్ అనేది యాక్షన్ తీసుకొని వీళ్ళ పైన గట్టి చర్యలు తీసుకున్నట్టయితే ఈ కొడుకులకు ఒక్కొక్కటి ఏంటంటే లంచాల జోలికి ఓడు పోకుండా ఉండాలి కంపల్సరీ. దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.